బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి Avis hospital.
Welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు KSR గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ అమావాస్య వచ్చేస్తోంది, మాఘ అమావాస్య.
నమస్తే అమ్మా.
అయితే ఈ మాఘ అమావాస్య కాస్త అంటే మనకు కనిపించినప్పటికీ సూర్యగ్రహణంతో కూడి వస్తోంది కాబట్టి మరి ఒకంత కన్ఫ్యూజన్ ఉంది. సూర్యగ్రహణ నియమాలు ఏమైనా పాటించాలా ఇటువంటివేవో ఇంకా అడుగుతూనే ఉన్నారు. మరి ఎప్పుడు వస్తోంది ఈ అమావాస్య అనేది, ఏ సమయంలో మొదలవుతోంది, అమావాస్యని ఎలా వినియోగించుకోవాలి, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా. ఇది సూర్యగ్రహణ నియమాలు అయితే కనుక పాటించక్కర్లేదనే చెప్తున్నాము. ఎందుకంటే మనకి ఇది భారతదేశంలో కనపడేది కాబట్టి కనపడని దానికి మనమేమి చప్పులు చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అవసరం లేదని మనం చెప్తాం. సరే, ఎవరైనా సరే ఇంకా ఏదో సందేహాలు ఉన్నవాళ్ళు చేసుకుంటే తప్పేముంది అనుకునేవాళ్ళు కొద్దిగా సూర్యుడికి మర్నాడు రోజు ఏమంటాం పది దోశలతో ఓం గృణీ సూర్యాయ నమః, ఓం గృణీ సూర్యాయ నమః అని ఏదైనా సరే చెట్టు దగ్గర ఆర్ఘ్యం ఇచ్చేస్తే తూర్పు ముఖంగా నిలబడి అది ఒక రెమెడీ అంతే. మనమైతే వద్దనే అంటున్నాం, కానీ మనుషులకి ఎక్కడో అక్కడ ఏదో ఒక రకమైన బలహీనత ఉంటుంది కదా. సో ఒక పిల్లాడు ఉన్న వాళ్ళకి గాజులు తొడగాలంటే గాజులు తొడిగేసి, సో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కంటిన్యూగా ఏడుస్తూనే ఉండాలంటే ఏం చేసేవాళ్ళు అసలు. అంటే మరీ అంత ఛాందసం వద్దు వద్దు అంట నేనైతే కనుక.
ఈజీ, అంత అవసరం లేదు, అంత మూఢత్వం వద్దు ఖచ్చితంగా.
సో కొద్దిగా ఆలోచించండి. సరే ఇప్పుడు మనకి లేదు వద్దనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే సరే సోమవారం అమావాస్య వస్తే సోమవతి అమావాస్య అంటాం, కానీ అదే సోమవారం నాడు ఇంచుమించు సాయంకాలం ఐదున్నర నుంచి మళ్ళీ అదే టైం మన్ మర్నాడు వరకు కూడా ఇంచుమించు సమానంగా ఉంది.
ఇందుకే ఎప్పుడు మొదలవుతుంది సార్?
సాధారణంగా ఒక రెండు మూడు గంటలు వేరు ఉంటుంది, కానీ ఇది ఇంచుమించు కొద్దిగా సమానంగా ఉంది ఇంచుమించుగా.
అవును, ఈసారి ఐదున్నర వరకు ఉంది మంగళవారం సాయం.
అయితే నేను వీళ్ళకి ఏదైనా సరే చెప్పేది సోమవారం అనే దానికన్నా కూడా మంగళవారం అమావాస్య అనేది ప్రత్యంగిరా దేవుని పూజించడానికి చాలా అద్భుతమైన రోజు.
ఓకే,
సో సాధారణంగా
అంటే పద్దెనిమిదో తారీఖు చేసుకోవాలి మంగళవారం.
మంగళవారం అంటే మంగళవారం అమావాస్య కలిసినప్పుడు మాత్రమే ప్రత్యంగిరాకి చాలా విశిష్టత.
Okay okay okay.
So
ప్రత్యంగిరాదేవిని అసలు దేనికోసం కొలవచ్చు?
చెప్తాను. సో ఇది ఇది ఏమంటాం, కొత్తలం పీఠాధిపతి ఆయన నిర్వహణలో ఉండే ఆలయాలన్నింటిలో కూడా ఖచ్చితంగా అమావాస్యకి ప్రత్యంగిరాకి హోమాలు చేయటం అనేది ఉంటుంది.
పీఠాధిపతులు ప్రతి అమావాస్యకి
ప్రతి అమావాస్య మంగళవారం అమావాస్య వచ్చినప్పుడు చాలా ఎక్కువ ఉంటుంది.
అసలు వదలరు.
మంగళవారం అష్టమి వచ్చినా మంగళవారం అమావాస్య వచ్చినా ఈ దేవతలకి చాలా ప్రీతికరం, అందులో ప్రత్యంగిరాకి చాలా. సో ఎలాంటి శత్రు బాధలు ఉన్నా కూడా ఖచ్చితంగా పోగొట్టగలిగేది ప్రత్యంగిరాదేవి.
సో అందుకని ఎవరికైనా సరే పలానా వాళ్ళ వల్ల అంటే మనకి ఎప్పుడైతే శత్రువులు పెరుగుతారో ఒక్కోసారి మనకి కోర్టు కేసులు కూడా తగలచ్చు. అంటే ఇంట్లో అన్నదమ్ములు ఇప్పుడు ఒకే ఆస్తి ఉమ్మడిగా పంచుకోవాల్సి వచ్చినప్పుడు అక్కడ నలుగురు ఉంటే ముగ్గురేమో అమ్మడానికి సిద్ధం అవుతారు, ఒకడేమో మెలుగు పెడతాడు.
అవును, ఇంకా అసలు అది అలా
అలా పాపం తెమలకుండా వీళ్ళకేమో అవసరం, వాడికేమో కడుపు నిండిన బేరం, అది ఆయనకు అమ్ముకోకల్లా, పాపం వీళ్ళేమో ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళు అక్కడ వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతారు.
నిండగా. అవును, ఇబ్బంది పడుతుంటారు చాలా.
సో అలాంటి కేసులు ఎన్నో చూసి ఉన్నాను. సో అలాంటి వాళ్ళందరికీ కూడా తరుణోపాయం అనేది ప్రత్యంగిరాదేవి. సో ప్రత్యంగిరాదేవిని పూజించడం వల్ల ఆ రకమైన మంచి అంటే శత్రు బాధలు పోతాయి, తర్వాత ఇలా ఏదైనా సరే భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా పోతాయి. సో ముఖ్యంగా అయితే శత్రునాశిని. సో శత్రువుని పాత రోజుల్లో ఈ మనకి మన ఈ కొత్తలా ఆయన రాసిన దాంట్లో కూడా శత్రువు చూపించకపోతే ఒకసారి హోమం చేసినప్పుడు ఆయనే మింగేసింటారు. హోమం చేసింది, ఆ హోమం చేసి పలానా శత్రువు ఒక సంకల్పం చెప్పుకుంటాం కదా, అలా చెప్పుకోకుండా ఏం చేస్తే నీకు శత్రువు ఎవరు, శత్రువు అంటే ఏం చెప్పలేకపోతే ఈయనే మింగేసింది.
అయ్య బాబోయ్, జాగ్రత్తగా ఉండాలి.
అంటే అంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్ అని చెప్పాడు ఆయన. అంటే శత్రువుల్ని తొలగించడంలో అంత వేగిరంగా ఉంటుంది ఆవిడని. సో అయితే ఇక్కడ ఏంటి మనం పూజించే విధానం ఏంటంటే కనుక ఈ మంగళవారం నాడు అమావాస్య ఉంది కాబట్టి ఉదయం ప్రత్యంగిర పటం అందరి దగ్గర ఉండకపోవచ్చు.
ఉండదు కదా.
సో మామూలుగా అమ్మవారి ఫోటో ఏది ఉంటే అది చాలు. అమ్మవారి ఫోటోలు అంటే ఎప్పుడైనా సరే మళ్ళీ అక్కడ రెండు సందేహాలు వస్తుంటాయి, లక్ష్మీదేవి కూడా అమ్మవారేనా అని. కానీ అలా కాదు, ఎప్పుడైనా సరే దుర్గాదేవి కానీ లలితాదేవి కానీ అంబిక కానీ ఇలా ఏవైతే శివుడి భార్య స్వరూపాలు అంటే పార్వతీ స్వరూపాలు ఏవైతే ఉంటాయో వారిని మనం అమ్మగా కొలుస్తాం. కనుక అదొకటి గుర్తుంచుకుంటే చాలు.
Okay sir.
So అలాంటిది ఏదైనా ఒక ఫోటో ఉన్నా చాలు, ఈవిడిదో లేకపోయినా కూడా. ఈవిడ సింహవాహిని. సో సింహముఖి అంటే మామూలుగా అయితే ఆడ నరసింహస్వామి అంటే నరసింహస్వామి ఆడ రూపం ధరిస్తే అందులో ఆయన ఆవిడ యొక్క అష్టోత్తరాల్లో కూడా వస్తుంది నరసింహుడి పేరు.
దుర్గాదేవి సింహవాహిని ఓకే, శక్తి స్వరూపం, స్త్రీ శక్తి.
సో అందుకని నరసింహుడు అంత పవర్ఫుల్, ఈవిడ అంత పవర్ఫుల్.
అంతే పాపం. ఓకే.
ఇక్కడ మనం కాకపోతే ఏం చేయాలంటే కనుక ఇప్పుడు అష్టోత్తరం అనేది వీళ్ళకి ఏదైనా సరే అంతర్జాలంలో దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోయినా ఏం పర్వాలేదు, కానీ ఒక నూట ఎనిమిది మిరియాలు తీసుకోవాలి. నూట ఎనిమిది మిరియాలు తీసుకుని ఒక్కొక్క ఇప్పుడు మనం ఎలాగైతే ఒక నామం ఓం ప్రత్యంగిరాయ నమః అని ఒకటి వేస్తాం, రాయ నమః అలా ఆవిడ నామాలు ఏవైతే అలా వేస్తాం, అదొక పద్ధతి.
ఇప్పుడు లక్ష్మీదేవిది ఉంది. ఓ ఓం ప్రత్యంగార. ఓకే,
కానీ నేననేది ఏంటంటే ఒకవేళ వీళ్ళకి నూట ఎనిమిది నామాలు అది అష్టోత్తరం అనేది దొరకలేదు పొరపాటున.
అవును,
సో కొంతమంది మనకి పల్లెటూళ్ళు మాకేమీ దొరకకుండా మనకు అప్పుడప్పుడు కామెంట్ పెడుతున్న వాళ్ళు కూడా చూస్తున్నారు.
పెడుతూ ఉంటారుగా.
సో అలాంటి వాళ్ళు ఏమీ బాధపడక్కల, ఓం నమో భగవతే ప్రత్యంగరాయ నమః అని ఒకసారి, ఓం నమో భగవతే ప్రత్యంగరాయ నమః అనేది రెండు, అలా వేసుకుంటూ వెళ్ళటమే.
ఓం నమో భగవతే ప్రత్యంగరాయ నమః.
నూట ఎనిమిది అవి అయ్యేదాకా మనం నూట ఎనిమిది కొలత పెట్టుకుంటాం ఆ మిరియాలు.
ఓకే సార్. అవును,
ఆ మిరియాలు వేయటమే. అయితే ఈ మిరియాలని ఎప్పుడైనా సరే మనం పాచేకల్లా మధ్య మధ్యలో మనం వాటిలో ఉపయోగించుకోవచ్చు ప్రసాదంలో, అంటే మనం తినే వాటికి అలా పొంగ అలా వాటికి.
వేసుకోవచ్చా? ఇప్పుడు పొంగల్లో అవి వండుకుంటాం కదా,
సో ఆ రకంగా కూడా వాటిని వాడేయచ్చు అంతే. తర్వాత ప్రసాదం ఏం పెట్టాలి అనేది ఉంటుంది.
ఓ డౌట్.
కాకపోతే ప్రసాదం పెట్టాలి అనుకుంటే కనుక వీళ్ళకి దో మనం బయట కొనుక్కు రావాల్సిందే. అంటే జాంగ్రీ ఇలాంటివి ఏవైతే కొద్దిగా ఎరుపు రంగులో ఉండే స్వీట్లు ఏవి ఉంటాయో అలాంటివి పెట్టాలి, అదొకటే నియమం.
ఓకే Okay sir.
So లేదు వీళ్ళ ఇంట్లో అయినా ఈ ఏదైనా తయారు చేసే వాటిలో ఎసెన్స్గా ఎర్రవి ఏదైనా కలిపితే కేసరి ఇలాంటివి అలాగైనా చేసుకోవచ్చు, అంతే, అదొకటే నియమం.
అంతే. ఓకే.
సో దీన్ని చేసి తర్వాత ఇప్పుడు మనం ఈ రోజు మొదలెడతాం కదా మంగళవారం అమావాస్య, అలా ఇరవై ఒక్క రోజులు మనం ఇందాక చెప్పింది అంటే కఠినమైనవి బీజాక్షరాలతో ఉన్నది వాళ్ళకి చెప్పట్ల నేను. ఇదే ఓం నమో భగవతే ప్రత్యంగిరాయ నమః అనేది చదివితే చాలు. సో లేదా ఆవిడ నా మన గాయత్రి అనేది ఉంటుంది. ఓం కరాల వదనాయ విద్మహి జీవాగ్రజాల ధీమహి తన్నో ప్రత్యంగిర ప్రచోదయాత్ అనేది అదొకటి ఉంది. సో ఇందులో ఏదన్నా చాలు. దీన్ని చేయటం వల్ల ఖచ్చితంగా శత్రునాశనత్వం అనేది లభించటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఎప్పుడైనా సరే ఇవాళైతే ఎక్కడ పడితే ఇప్పుడు వారాయి కానీ ప్రత్యంగిర కానీ ఇలాంటివి మనకి ఆలయాలు ఉన్నాయి.
ఆలయాలు ఉంటున్నాయి. అవును,
నేననేది చిత్రపటాలు కూడా దొరుకుతాయి.
చిత్రపటాలు కూడా దొరుకుతున్నాయి. అవును సార్,
సో అలా ఈ ప్రత్యంగిర చిత్రపటం అనేది నిజానికి మన వీధి పైన అంటే గుమ్మం ఉంటుంది కదా, ఇప్పుడు చాలామంది ఈ దిష్టి గణపతి ఇలా పెట్టుకుంటున్నారు, కానీ దానికన్నా పవర్ఫుల్ ప్రత్యంగిర పెట్టుకోవచ్చు.
అవును. ప్రత్యంగిరాదేవి ఫోటో పెట్టుకోవచ్చా సార్?
పెట్టుకోవటం వల్ల పెట్టుకుంటే కనుక ఎలాంటి దుష్ట శక్తులు కూడా రాకుండా ఉంటాయి.
సింహద్వారానికి పైన బయట. అబ్బా, మరి అమావాస్య రోజు పెట్టుకోమంటారా తీసుకొచ్చి?
అదేగా అలాంటి అవకాశాలు ఉన్న వాళ్ళు పెట్టుకోండి అంటున్నాను నేను.
ఇప్పుడు బూడిద గుమ్మడికాయ అది చేంజ్ చేసుకుంటూ ఉంటారు కదా, నేను అనేది
వాటంత అవసరం లేదు, చక్కగా ఈ దిష్టి గణపతి ఇలాంటిది ఉంటే చాలు.
నేను అనేది బూడిద గుమ్మడికాయ అవి చేంజ్ చేసుకుంటూ ఉంటారు, అమావాస్య రోజు పెట్టుకుంటూ ఉంటారు కదా, అదే ప్లేస్లో ఇక్కడ అమ్మవారిని కూడా పెట్టటం.
అవును, అలా పెట్టేసుకుంటే పర్మనెంట్గా ఉంచుకుంటే చాలు, బాగా ఉపయోగపడుతుంది ఆవిడ.
రైట్, అద్భుతం సార్, అద్భుతం సార్, చాలా చక్కగా తెలియజేశారు.
రైట్,
ఖచ్చితంగా ఈ శత్రు బాధలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చాలామంది ఉన్నారు, అట్ల నుంచి బయటపడతారు.
బోల్డ్ మంది ఉన్నారు. రైట్,
అలాగే మనలో మనకి అంతర్గత శత్రువులు కూడా ఉంటారు, ముందు మనం కూడా ఆ శత్రువుల్ని జయించాలి. దానికి అమ్మవారి
అరిషడ్ వర్గ అరిషడ్ వర్గమే మనలో శత్రువులు.
అసలు సిసలు శత్రువు. రైట్ సార్, చాలా చక్కగా తెలియజేశారు సార్.
<chuckles>
అయితే ఇది మంగళవారం ఏ సమయంలో చేయమంటారు సార్?
అంటే మంగళవారం కనుక వీళ్ళు చేస్తాము, మధ్యాహ్నం మాకు ఖాళీ ఉంటుంది అనుకుంటే కనుక మంగళవారం రాహు కాలంలో మొదలెట్టారంటే చాలా మంచిది. అంటే ఇంచుమించుగా మధ్యాహ్నం మూడింటి నుంచి నాలుగున్నర మధ్య ఉంటుంది మంగళవారం.
ఎప్పుడు ఉంటుంది సార్ మంగళవారం?
అదే టైంలోనే ఇక చాలామంది రాహుకాల దీపం పెడుతుంటారు.
దీపం పెడతారు. అవును,
అంటే ఉత్తు కాలంలో రాహు వచ్చినా కానీ మంగళవారం చాలా పవర్ఫుల్.
పవర్.
అలాగే మరొక సందేహ నివృత్తి కూడా మనం ఇంకో మన వీడియో మనం ఒక ఈ దుర్గా మీద ఒకటి చేసాం మనం. అయితే కొంతమంది వాళ్ళ పుస్తకాల్లో శుక్రవారం ఉంది అన్నట్టుగా కామెంట్లు ఉన్నాయి అక్కడ.
ఏమిటి?
ఈ వ్రతాన్ని మనం మంగళవారం చేయమన్నాం. మన దుర్గా తొమ్మిది మంగళవారాలు.
దుర్గా వ్రతం, తొమ్మిది మంగళవారాల శుభ దుర్గా వ్రతం. అవును,
కానీ కొంతమందికి దాంట్లో శుక్రవారాలు ఉన్నాయని కూడా ఒకళ్ళిద్దరు కామెంట్ పెట్టారు.
కమెంట్ చేశారు.
నాకు కూడా అడిగారు ఎవరో, ఇలా మేము అంతకితం శుక్రవారాలే చేసాం అంటే.
శుక్రవారం చేశాం.
ఇక్కడ మనం ఏదైనా అక్కడ శుక్రవారం కన్నా కూడా మంగళవారం చేయడం అనేది జ్యోతిష్ శాస్త్ర ప్రకారం పవర్ఫుల్ అనే ఉద్దేశంతో మనం మంగళవారాన్ని ఎక్కువ చేసుకోమన్నాం.
ఓకే, చెప్పడం జరిగింది.
ఎందుకంటే దుర్గ ఇప్పుడు కూడా సుబ్రహ్మణ్యుడికి రిలేటివ్.
Okay
so అందుకని మనకి ఏదైనా సరే ఇంట్లో ఉండి ఏదైనా సరే గొడవలు అనుకోండి, ఇలాంటివి ఏమైనా సరే అక్కడ అన్ని తొలగాలంటే మనకి శుక్రవారం కన్నా కూడా మంగళవారం పవర్ఫుల్.
okay sir,
so అందుకని కొన్ని కొన్ని దేవతలు అదే పద్ధతిలో మనం వెళ్ళాలని లేదు, కొన్ని విస్తృతమైన పద్ధతుల్లో కూడా వెళ్ళచ్చు.
right sir, okay sir.
So ఆ రకంగా మంగళవారం అయితే వీళ్ళకి ఇంకా బాగా పనిచేస్తుంది.
So మంగళవారం
అంటే ఒకవేళ మేము అంతకితం శుక్రవారం చేసామండి మాకు పని చేయలేదు అనుకునే వాళ్ళకి కూడా ఇదే సమాధానం, మంగళవారం గ్యారంటీగా పనిచేస్తుంది.
పనిచేస్తాం, మంగళవారం మొదలు పెట్టండి. Right sir. అయితే ఇది మధ్యాహ్నం రాహుకాలంలో ఇప్పుడు ఇది చెప్పింది చేయమంటున్నారు కదా, ఒకవేళ ఆ టైం కుదరలేదు అంటే ఇంకొక ప్రత్యామ్నాయం ఉంది కదా, అమావాస్య
అంటే రోజంతా ఇంచుమించు సాయంకాలం ఐదున్నర దాకా మనకు ఉంది. సో ఉంది కనుక పర్వాలేదు ఏదో ఒక సమయంలో, కానీ నిర్దిష్టంగా ప్రత్యేకంగా కావాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే అది, అంతే తప్ప మిగతా వాళ్ళు ఏ టైంలో అయినా పూజ చేసుకోవచ్చు.
పొద్దున్నైనా చేసేస్తాం. రైట్. సూతకంలో ఉన్న వాళ్ళు చేయొచ్చా సార్ ఇది?
అంటే సూతకంలో ఉన్న వాళ్ళు అయితే చేయకూడదు.
చేయకూడదు. రైట్.
అంటే ఇక్కడ మనం ఏంటంటే రెండు సూతకాలు అనేప్పటికీ, అంటే ఇప్పుడు ఒక ఆడవాళ్ళంటే బహిష్టు అనుకోండి, అది ఓకే, అది కాదు. కానీ చాలామందికి ఏంటంటే ఒక ఇప్పుడు ఒక పెద్దవాళ్ళు అంటే సేమ్ అదే పేరులో ఉన్న వాళ్ళు పోయారనుకోండి, ఆ పేరు ఉన్న వాళ్ళందరూ ఏడాది పడతారు కొంతమంది ఏడు సూతకం అని. కానీ నిజానికి ధర్మసింధు నిర్ణయ సింధు లాంటివి చెప్పినవి ఏంటంటే ఎవరైతే కర్మ చేస్తారో వాళ్ళకి మాత్రమే సంవత్సరం వర్తిస్తుంది, కానీ మిగతా వాళ్ళకి అవసరం లేదు.
కర్మ చేస్తారు. ఓకే,
సో అలా మిగతా వాళ్ళు ఆరు నెలలు కూడా అవసరం లేదు, నిజానికి మూడు నెలలు చాలా అసలు.
అవసరం. ఇప్పుడు ఇంట్లో సొంత మనవడే అని అనుకుందాం, మనవర మనవడు పెళ్లి కాని మనవరాలు వాళ్ళు కూడా అంతేనా సార్?
అంతేకా అసలు ఎవరైనా మూడు నెలల మించి అవసరం లేదు.
ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, పెద్ద కొడుకే కర్మ చేస్తారు, మరి చిన్న కొడుకుకు ఉంటుందా?
అదే ఉండదనే కదా. ఇప్పుడు మనకి మనం ఈవెన్ పదకొండు రోజుల్లో కూడా ముందు రోజు పది రోజులు శుద్ధి అయిపోతారు వీళ్ళందరూ, వాళ్ళు ఒక్కళ్ళే కదా, ఇంకో రోజు ఉంటుంది.
ఉండదా? శుద్ధ అయిపోతారు. అవును, పదకొండో రోజు. అవును సార్.
సో అందుకని నిజానికైతే కనుక ఎవరైతే చితి ముండుతారో వాళ్ళు,
కర్మ చేసిన వాళ్ళు మాత్రమే
అది మిగతా వాళ్ళందరికీ కూడా అసలు మూడు నెలల మించి అక్కడ చెప్పలేదు.
అవసరం లేదు. ఓకే, చాలా చక్కగా తెలియజేశారు.
సో కానీ అయినప్పటికీ భయం ఉంటుంది అది.
వాళ్ళు మాత్రం దీని జోలికి వెళ్ళక్కర్లేదు.
రైట్.
రైట్ సార్, చాలా చక్కగా తెలియజేశారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం సార్.